నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు biriyanimasala చూపిస్తున్నాను. ఏ బిర్యానీలోకైనా 2 స్పూన్లు వేసుకోండి, అంటే 1 కేజీకి 2 స్పూన్లు వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకుంది కదా, 1 మంత్ వరకు మనం ఇట్లా ఎయిర్ టైట్ కంటైనర్లకి స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు అస్సలు పాడవదు. 2 మరాఠీ మొగ్గలు, 2 దాల్చిన చెక్కలు, 3 బిర్యానీ ఆకులు, అనాస పువ్వు అండి చిన్న ముక్క, 2 స్టార్ పువ్వులు, ఒక 6 ఇలాచీలు, ఒక 10 లవంగాలు, 1 స్పూన్ మిరియాలు, 3 స్పూన్లు ధనియాలు. మనకి తొందరగా ఏవైతే వేగాయో అవి మట్టుకే ముందు వేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి ఒక సగం వేగినాయి అనుకున్నప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ బండ పువ్వు, తర్వాత జాజికాయ అండి చిన్న పావు ముక్క వేసుకోవాలి. ఇవన్నిటిని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. లాస్ట్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఏవి కూడా మనకి మాడొద్దు. ఇవి వేగిన తర్వాత మనకు మంచి వాసన వస్తుంది. ఇంకా ఇవి మంచి వాసన వస్తుంది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేగినట్టే. ఇవి వేగిన తర్వాత చల్లారనిచ్చి మనం మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పొడిలా చేసుకోవాలి. మిక్సీ జారు తడి లేకుండా చూసుకోవాలి. మనం స్టోర్ చేసుకునే ఎందులో అయితే గాజు సీసాలో స్టోర్ చేసుకుంటామో అది కూడా తడి లేకుండా ఉండాలి. 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. సో ఒక 2 స్పూన్లు ఏ బిర్యానీలో వేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.